నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మైనింగ్ మాఫియాపై కన్నెర్ర చేశారు. నల్గొండ గ్రామంలో గుట్టు చప్పుడు కాకుండా తెల్లరాయి తవ్వకాలు సాగించి ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. స్థానికులు ఈ విషయాన్ని ఎమ్మెల్యే సురేష్ దృష్టికి తీసుకురావడంతో ఆయన మైనింగ్ జరుగుతున్న ప్రాంతాన్ని సందర్శించారు. 2 టిప్పర్లు, 4 ట్రాక్టర్లు, హిటాచీ మిషన్ సీజ్ చేసి రెవెన్యూ అధికారులకు అప్పగించారు. అక్రమ మైనింగ్కి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే సురేష్ హెచ్చరించారు.
పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
మనం ఏం చేయలేం ఇంకా.
రండి, మన పార్టీ నాయకులు ఆయన కూడా రమ్మని.
మనం ఏం చేయలేం ఇంకా.
ఇది తీసుకుపోతా ఉన్నారు. ట్రిప్పర్లు అని చూశారు. మేము వచ్చేసరికి, నేను స్పాట్కి వచ్చేసరికి నేను ఎవరిని తీసుకురాలేదు, నేను డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకురాలేదు. డైరెక్ట్గా నేను వచ్చి అటు సైడ్ కూడా ఫుటేజ్ తీసుకోండి, అటు సైడ్ వెళ్ళి ఫుటేజ్ తీసుకోండి. ఇక్కడి నుంచి ఒక చిన్న రాయి బయటికి వెళ్ళినా కూడా మొత్తం అందరూ ఇంటికి పోతారు. మీ ఇష్టం, ఎవరైనా మీ
వచ్చినప్పుడు కలెక్టర్ కాడికి పోయి నేను ప్రూవ్ చేసుకున్నాను, వెయిట్ చేస్తున్నా సార్ నేను.
మీరు చేసే పనికి మాల పనుల వల్ల పేదవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
మనం ఏం చేయలేం ఇంకా.
రండి, మన పార్టీ నాయకులు ఆయన కూడా రమ్మని.
మనం ఏం చేయలేం ఇంకా.
ఇది తీసుకుపోతా ఉన్నారు. ట్రిప్పర్లు అని చూశారు. మేము వచ్చి బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు, ఏ డిపార్ట్మెంట్కి కూడా చెప్పలేదు. డైరెక్ట్గా నేను మన పిల్లకాయలు తీసుకొని డైరెక్ట్గా ఇక్కడికి వస్తే చేస్తూ ఉన్నారు. నేను వచ్చినప్పటికీ అది వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ మన బయటికి వెళ్ళిన 4-5 ట్రిప్పర్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. సో ఇది కంటిన్యూగా ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. ఇది మనకు ఇన్ఫర్మేషన్ 2 రోజుల క్రితమే వచ్చింది. సో దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ, పంచాయతీలు కానీ, మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది, మీరందరూ కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది ఈ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తూ ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా 110 కిలోమీటర్ల స్పాన్లో ఉండేది. ఈరోజు నాకు తెలిసి నేను వచ్చాను. ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని చోట్లకైనా వెళ్ళగలం, ఎన్ని చోట్లకి వెళ్ళి ఎన్ని ట్రక్కులను మనం ఆపగలం, ఎంత అయినా ఆపగలం. మనలో చేంజ్ రావాలి, మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి. ఎవరి ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి.
రైట్, నల్గొండలో మైనింగ్ జరుగుతున్న ప్రాంతాన్ని ఎమ్మెల్యే సురేష్ సందర్శించారు. రైట్, ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి, అంటే ఎమ్మెల్యే సందర్శించారు, అలాగే ఒక్క రాయి బయటకు వెళ్ళినా ఊరుకోమంటూ కాస్త గట్టిగానే వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలో అసలు మరి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు?
దుర్గా, మొత్తానికి నెల్లూరు జిల్లా వింజమూరు మండలం సంబంధించినటువంటి అక్రమ మైనింగ్ పై ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ ప్రధానంగా వింజమూరు మండలం సంబంధించినటువంటి ఈ యొక్క నల్గొండ గ్రామంలో ఇటీవల కాలంలో కూడా అక్రమ గ్రావెల్ మైనింగ్ మాఫియా జరిగేది. అయితే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దీన్ని విచ్చలవిడిగా కూడా ఈ యొక్క మైనింగ్ సంబంధించినటువంటి దాన్ని అంతా కూడా ఇతర ప్రాంతాలకు తరలించేవారు. అయితే ప్రస్తుతం కూటమి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఈ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క మన నియోజకవర్గ స్థాయిలో ఎక్కడైనా కూడా మైనింగ్ అయినా ఉండొచ్చు, లేకపోతే నియోజకవర్గం సంబంధించినటువంటి ఖనిజ సంపద బయట ప్రాంతాలకు తరలి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండకూడదంటూ కూడా నాయకులకు చెప్పేవారు. అయితే ఈ రోజు ఆయన ఉదయం వింజమూరు పార్టీ కార్యాలయంలో పలు కార్యక్రమాల్లో ఆయన ఉన్నటువంటి సమయంలో స్థానికులు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో వెంటనే ఆయన నల్గొండ ఆ గ్రామంలోకి వెళ్లారు. ఎక్కడైతే మైనింగ్ జరుగుతుందో, ఎక్కడైతే మైనింగ్ ని తరలిస్తున్నారో అక్కడికి వెళ్ళి అక్కడ 2 టిప్పర్లు, 4 ట్రాక్టర్లు, ఒక హిటాచీని తన ఆధీనంలో తీసుకొని వెంటనే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి రెవెన్యూ సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో రెవెన్యూ అధికారిని పిలిపించుకొని, పోలీస్ అధికారిని పిలిపించుకొని ఇక్కడ నుంచి మైనింగ్ ఎప్పటి నుంచి వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది అనే దాని మీద కూడా ఆరా తీశారు. ఇలా ఉంటే ఇకపై సీరియస్ గా ఉంటుంది, మేమై యాక్షన్ తీసుకుంటాను, ఇలా మైనింగ్ నా ఖనిజ సంపద, ఇక్కడ ఉన్నటువంటి నా నియోజకవర్గ సంపదను ఎవరైనా కూడా తరలి వెళ్ళే విధంగా చేస్తే ఇక్కడ ఖచ్చితంగా కూడా చర్యలు చేపడతాం. గత 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అవినీతి మరకలు ఇంకా ఏదైతే ఇంకా మారినట్లేదు. YCP హయాంలో చేసినటువంటి అవినీతి అధికారులు మరలా ఇదే కంటిన్యూ చేయాలనుకుంటే నా కాడ కుదరదు అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మొత్తానికి మైనింగ్ అనేది నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం అయితే హల్చల్ చేస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే తెల్లరాయి క్వార్జ్ అంటాము, ఈ వైట్ క్వార్జ్ కు సంబంధించి మైనింగ్ అయి ఉండొచ్చు. దాదాపు కూడా గత 5 ఏళ్ల కాలంలో వందల కోట్ల రూపాయలు కూడా ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఇప్పటికే దాని మీద ప్రస్తుత కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి అనేక మంది కూడా దీన్ని ఖండిస్తున్నారు. అయితే ప్రస్తుతం కొన్ని నియోజకవర్గాలు అక్రమంగా మైనింగ్ తీసుకెళ్తున్నటువంటి తరుణంలో రెడ్ హ్యాండెడ్ గా కూడా ఈ రోజు కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆ ప్రాంతానికి వెళ్లి అక్కడ ఉన్నటువంటి పూర్తి స్థాయిలో జరుగుతున్నటువంటి మైనింగ్ ని అడ్డుకోవడమే కాకుండా ఆ గ్రామస్తులను కూడా ఆయన నిలదీశారు. మీకు జరగకుండా ఎందుకు వెళ్తుంది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, పార్టీ నాయకులు కూడా ఇదే లాస్ట్ సార్ చెప్తున్నాను, ఇకపై ఎలాంటి నా నియోజకవర్గంలో మైనింగ్ అయి ఉండొచ్చు, ఇతర ఏది కూడా అక్రమంగా తరలి వెళ్ళేటువంటి వాటన్నిటి మీద కూడా ఉక్కుపాదం మోపుతాను, పోలీసులకు కూడా సీరియస్ గా ఇస్తున్నా అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు ప్రస్తుతం అయితే ఏదైతే సోషల్ మీడియాలో ఉండొచ్చు, బయట కూడా అందరూ కూడా ఒక హ్యాపీనెస్ ఫీలింగ్ అయితే వస్తా ఉంది. అక్రమ మార్కులకు సంబంధించినటువంటి అక్రమదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా భయాందోళన చెందుతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఇలాంటి మైనింగ్ ఇకపై జరగకూడదంటూ కూడా ఆయన ఇచ్చినటువంటి ఏదైతే ఆ ఖండన ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కూడా పాటించే విధంగా కూడా ముందుకెళ్లాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. దుర్గా.
Right, thank you Naresh.